నమస్తే. అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన ఆమ్ ఆద్మీ పార్టీని అదే అవినీతి బురదలో ముంచి ఓడించింది bjp. అసలు విషయంలోకి వెళ్తే సరిగ్గా పది సరిగ్గా పది సంవత్సరాల క్రితం దశాబ్దాలుగా ఢిల్లీని ఏలిన కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి అధికారంలోకి వచ్చింది కేజ్రీవాల్ నాయకత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ. అన్నా హజారే నాయకత్వంలో జరిగిన ఒక పోరాటం ఆమ్ ఆద్మీ పార్టీకి పునాది వేసింది. కాంగ్రెస్ పార్టీ అవినీతితో విసిగిపోయిన ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీ గుర్తైన చీపురుతోని కాంగ్రెస్ పార్టీ అవినీతిని మొత్తం ఊడ్చేస్తానన్న కేజ్రీవాల్ మాటలతో ఆయనను సీఎం సీటుపై కూర్చోబెట్టారు ఢిల్లీ ప్రజలు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని bjp ఒకసారి కూల్చినా తిరుగులేని అధికారాన్ని ప్రజలు మరోసారి కేజ్రీవాల్ గారికి కట్టబెట్టారు. రక్షిత మంచినీరు, నాణ్యమైన విద్య, వైద్యం అందించి కేజ్రీవాల్ గారు మంచి పాలనే కొనసాగించారు. మొహల్లా క్లినిక్ అందుకు ఒక చక్కటి ఉదాహరణ. ఢిల్లీ పాఠశాలలు ఈ దేశానికి రోల్ మోడల్గా నిలిచాయి. ఇటువంటి పాలన కేజ్రీవాల్ గారు అందించారు. అయితే ఒకసారి అడ్డదారిలో ఆ ప్రభుత్వాన్ని కూల్చిన bjp ఈసారి ఆ పనిని ప్రజాస్వామ్యం పేరుతో చేసింది. అయితే bjp రాజకీయ వ్యూహాలు ఎలా ఉంటాయి, ఎంత క్రూరంగా ఉంటాయి, ఎంత ముందు చూపుతో ఉంటాయి అని మనం అర్థం చేసుకోవడానికి నిన్న జరిగిన ఢిల్లీ ఎలక్షన్లే ఒక చక్కటి ఉదాహరణ. bjp కి దేశవ్యాప్తంగా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దక్షిణాది రాష్ట్రాల్లో ప్రవేశం చాలా కష్టంగా ఉంది. ఒక కర్ణాటక మినహా దక్షిణాది రాష్ట్రాల్లో bjp కి కష్టతరమైన పరిస్థితులే ఉన్నాయి. ఒక్క తెలంగాణలోనే ఆశాజనకమైన పరిస్థితులు ఉన్నాయనేది అప్పటి bjp అంచనా. అయితే తెలంగాణలో బండి సంజయ్ నాయకత్వంలో దూసుకుపోతున్న bjp ని ఒక్కసారిగా వెనక్కి లాగి అధికార టీఆర్ఎస్ పార్టీని ఓడించాడు నరేంద్ర మోడీ. ఢిల్లీలో సామాన్య ప్రజలకు చేరువయ్యే పాలనా విధానాలతో ఆప్ సర్కార్ ముందుకు వెళ్ళింది. అందుకు అనుగుణంగా మూడుసార్లు కేజ్రీవాల్ని ఢిల్లీ సీఎంగా ఢిల్లీ ప్రజలు చేశారు. అయితే bjp లిక్కర్ స్కామ్ అనే ఒక అభూత కల్పనతో, తన సోషల్ మీడియా శక్తితో, తన గోడి మీడియాతో ఎలా అయితే ఒక విష సర్పానికి విషం చిమ్మే రెండు కూరలు ఉంటాయో అలాగే bjp ప్రభుత్వానికి ఉన్న కూరల్లాంటి ఈడీ సిబిఐలతోని bjp ఆడిన రాజకీయ చదరంగంలో ఆగమైపోయాయి టీఆర్ఎస్ ఆ పార్టీలు. అసలు సమస్య ఎలా మొదలైంది అని ఒక్కసారి మనం చూస్తే, సుమారు అరవై ఐదేళ్ల పాటు ఈ దేశాన్ని ఏలిన కాంగ్రెస్ పార్టీ అంతులేని అవినీతి కోరలో చిక్కుకుపోయి తన అధికారాన్ని కోల్పోయింది. అధికారంలోకి వచ్చాక bjp సమాజంలో మతపరమైన విభజనను తెస్తూ గత పదిహేనేళ్లుగా bjp ఆడుతున్న రాజకీయ వికృత క్రీడను అడ్డుకోలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. ఒక బలమైన ప్రతిపక్షం లేని ఈ దేశాన్ని bjp మార్చుతున్న తీరు, దాన్ని అడ్డుకోవడంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు ఒక రాజకీయ శూన్యతను ఏర్పరిచాయి. ఆ రాజకీయ శూన్యతను కేజ్రీవాల్ గారు, కేసీఆర్ గారు ఇద్దరు కలిసి పూడ్దాం అనుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పాత్ర నిర్వహించడం చేత కావడం లేదు. ఆ పనిని, ఆ స్థానాన్ని వీళ్ళిద్దరు కలిసి భర్తీ చేయాలనుకున్నారు.
ఎప్పుడైతే ఢిల్లీ పీఠం మీద ప్రాంతీయ పార్టీల నాయకుల కన్నుబడ్డదో ఆ పార్టీల మనుగడ ఒక ప్రశ్నగా మారింది. ఢిల్లీ పీఠంపై జాతీయేతర పార్టీల నేతల కన్ను పడడమే కాకుండా ఆ దిశగా కేసీఆర్ గారు, కేజ్రీవాల్ గారు వాళ్ళ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అందులో భాగంగానే కేసీఆర్ గారు మహారాష్ట్రకు వెళ్ళారు, కేజ్రీవాల్ గారు పంజాబ్కు వెళ్ళారు. పంజాబ్కు వెళ్ళిన కేజ్రీవాల్ గారు అక్కడ బీజేపీని, కాంగ్రెస్ పార్టీని రెండింటిని మట్టి కరిపించి ఒక అద్భుతమైన విజయాన్ని నమోదు చేశారు. మహారాష్ట్రలో కేసీఆర్ గారు ఆయన అదృష్టాన్ని పరీక్షించుకోకముందే తెలంగాణలో bjp తమను తాముగా నష్టపరుచుకోవడం ద్వారా, అంటే బండి సంజయ్ని అధ్యక్షుడిగా మార్చి కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా చేయడం ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చేసి నరేంద్ర మోడీ కేసీఆర్ గారిని దెబ్బకొట్టగలిగాడు. పరోక్షంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాడు. ఒక పక్క తెలంగాణలో కేసీఆర్ను ఓడించి ఆయనను జాతీయ రాజకీయాల అవకాశాలను మూసివేసిన నరేంద్ర మోడీ, మరోపక్క ఢిల్లీ పీఠాన్ని ఆశించిన కేజ్రీవాల్ని కూడా రాజకీయంగా బొంద పెట్టడానికి ఎన్నుకున్న వ్యూహమే ఈ లిక్కర్ స్కామ్. ఇక్కడే అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీకి అదే అవినీతి రంగునే మందుగా వాడి రెండు సంవత్సరాల పాటు ఆ కేసు పేరుతో నిర్బంధాలు, అరెస్టులు చేసి చివరికి ఢిల్లీ పీఠాన్ని ఆశించిన ఆ ఇద్దరు నేతలను ఓడించింది bjp. అసలు కేసు లేదు, ఆధారం లేదు, అవినీతి జరిగిందని చెప్పిన దాంట్లో ఒక్క రూపాయి కూడా దొరకలేదు. కానీ ఆ స్కామ్ పేరుతో bjp సోషల్ మీడియా, గోధి మీడియా చేసిన ప్రచారాలకు bjp ట్రేడ్ మార్క్ సోషల్ ఇంజనీరింగ్ను జత చేసి రెండు రాష్ట్రాల్లో అధికార పార్టీలను మార్చగలిగింది bjp. సో ఇది bjp ఆట, bjp ముందు చూపు, bjp క్రూరమైన రాజకీయ క్రీడలో మంచి పరిపాలన అందించిన ఇద్దరు ముఖ్యమంత్రులు బలయ్యారు. bjp దేశంలో అనేక చోట్ల ఇటువంటి ప్రయోగాలనే చేసింది. ఉదాహరణకు బెంగాల్లో శారదా స్కామ్ రూపంలో ఇటువంటి ప్రయోగం చేసి ఒక బలమైన ప్రతిపక్షంగా ఎదిగింది. జార్ఖండ్లో కూడా ఇటువంటి ప్రయోగాన్ని చేసి శిబు సోరెన్ కూడా ఆగం చేయాలని చూసింది, కానీ కుదరలేదు. ఏకనాథ్ షిండేతో మహారాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చడం, ఆయనను సీఎం చేసి తర్వాత వచ్చిన ఎన్నికల్లో ఆయనను వెనకల పడేసి ఆ bjp సీఎం సీట్ను కైవసం చేసుకోవడం ఇటువంటి అందులో భాగమే. దేశంలో bjp ఆడుతున్న రాజకీయ వికృత క్రీడలకు జరిగిన సంఘటనలన్నీ కూడా సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా తెలంగాణలో కొద్దిమంది యువత bjp మత్తులో ఊగుతోంది. తమ రాజకీయ అవసరాల కోసం కొద్దిమంది రాజకీయ నాయకులు దీన్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలకు బీజేపీకి సంబంధించిన కొన్ని నిజాలను, వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం మాత్రమే ఇది. Thank you. ధన్యవాదాలు.